హలో ఎవ్రీవన్, మీకోసం ఎండాకాలం కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీలో sarees తీసుకొచ్చేసానండి. కాటన్లో చాలా బాగున్నాయండి శారీ అయితే. చూద్దామా మరి? ముందుగా గ్రీన్ కలర్ శారీ చూపిస్తున్నాను. గ్రీన్ చాలా బాగుందండి. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. Green and red dark yellow కాంబినేషన్లో వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీరు శారీ వేర్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఇంకో శారీ చూపిస్తున్నాను. ఈ శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. శారీ అంతా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీ sarees అండి, అస్సలు మిస్ కాకండి. ఈ sarees వచ్చేసి కేవలం 300 మాత్రమే. ఇందులోనే ఇంకో శారీ చూపిస్తున్నాను. ఈ శారీ అయితే చాలా బాగుందండి. బార్డర్ రామానీలం వచ్చింది. మొత్తం శారీ అంతా పర్పుల్ కలర్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే సూపర్గా ఉంది. ఈ sarees రోజంతా క్యారీ చేయొచ్చండి. చాలా బాగున్నాయి sarees అయితే. సమ్మర్కి బెస్ట్ ఆప్షన్ అండి cottonsarees. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. గ్రే కలర్ మీద మొత్తం రామానీలం డాట్స్ కింద వచ్చినాయి. బ్లాక్ కూడా ఉందండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది. శారీ అయితే చాలా బాగుందండి. అస్సలు మిస్ అవ్వకండి. మీరు శారీ వేర్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. రెడ్ కలరు బ్లాక్ కలర్ కాంబినేషన్లో అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ శారీస్కి బ్లౌజ్ ఉండదు, కేవలం cottonsarees మాత్రమే. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. శారీ వేర్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఇంకో శారీ చూపిస్తున్నాను. ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. మొత్తం శారీ అంతా వంకాయ కలర్ వచ్చిందండి. రామానీలం కలర్ బార్డర్ వచ్చింది అండ్ గోల్డ్ కలర్ కూడా ఉంది శారీ అంతా కూడా. శారీ అయితే చాలా బాగుందండి. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. శారీ సూపర్గా ఉంది. ఈ sarees అన్నీ కేవలం 300 రూపీస్ మాత్రమే. ఇంకో శారీ చూపిస్తున్నానండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. డిజైన్ అయితే బాగా ఇచ్చారు.
బార్డర్ పెద్దగా వచ్చిందండి. శారీ డిజైన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే, చాలా బాగుంది. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మీ నెంబర్కి పంపించండి. sarees అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.